మందు బాగా కలిసి చిన్న చిన్న బోడగలు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్పు మన లిప్స్ కి తగిల వెంటనే నరాల ముందు అనుష్క ఉంటుందిరానికి ఏం అవటం ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో ఏం చెప్తుంటే మన సన్నా చదవా ఏ ముందు ఎలా తాగాలో చెప్తున్నాడు అదే మీసాలు కూడా సరిగ్గా సరికారని కొర్రదవలకి మెలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఏ అవనా అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు ఏమే రేపు పొత్తు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే ారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆటితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ అరోపుతారా ఇంకా లుంగీ ఏది ఉతికారండి అన్ని ఉతికితే ఏంకోవాలి ఏమండకా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు మళ్ళీ కట్ చేస్తాడు రా జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతుంది మొత్తం ఈ తండ్రి కొడుకులు ఇద్దరు తేనెటీగా వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాప్ లో దొంగతనలేట్రాగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్లి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకొని దిష్టి దగ్గర తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది సొల్లు నాని లాపురేనా సారైతే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రేయ్ ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి దే దేనికమ్మా రేయ్ ఇందాక మీ నాన్న సబ్బు అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మా ఇక్కడ జీవితం సంకటన అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మా నువ్వు ఎల్ గొప్ప గొప్ప వాళ్ళకి అలా నివాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలిలో ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు కాదు ఇదిగో ఒక డబ్బాలో చింటికలు ఇంకో డబ్బాలో సున్ని డబ్బు పెట్టండి దాని అలా గట్టి పోయ్ నా ముషాయి అయితే ఇది మాత్రం కావాలే పది చెత్తలు పెట్టాను మాపుకోమాక ముషాయ్ ఇప్పటికైనా మార్రా అనకుండా మాపుకోకు అంటున్నావు చూడు నీకు నమస్కారమే ఏంటో నువ్వు షాప్కి వెళ్ళి ఈ రోజు వండి తొందరగా రమ్మన్నాను నేను ఇందీకెళ్ళ ఆర్టీసీ బస్ వచ్చి అంతా ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమేనా ఏం అమ్మా నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంటరు ప్రచారీ అరే సుబ్బో బాబాయ్ మా వాడిని మధ్యలో ఎక్కడ దిగని ఇంకో ఎక్కడన్నా దిగితే నాకు ఫోన్ కొట్టావు డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే ఎక్కువ ఇది మాత్రం గుర్తుంటాగత్తా ఇంకోమంతా దీనికి ఏం తక్కువ ఉండదు ఎక్కువ డాడ్ లాగలేస్తది ను ఇగో వాటర్ బాటిల్ జాగ్రత్త ఆ సరేనన్నా వష్కట్లో పోతున్నా త్వరగా డబుల్ తీరా పో ఇక్కడ వస్తానా వస్తున్నా కాదు ఇక్కడ ఎందుకు వచ్చామని అదే పొద్దు నుంచి ఊర్లో ఒక టాక్ నడుస్తుందిరా ఏంట మీ బాబు ని ఇంటిలో దొబేమన్నడని అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కడ బాగుపడిపోయినని బాధపెడుతున్నారరా ఒకడు పెళ్ళి అంటాడు ఏటీ ఒక రైలు చెరువులో పాతి లక్షలు అంటాడు ఆ చంద్రంగాడు కోర్టుకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించేస్తున్నాడు ఆ రాంబాబు గడికి దోబ వెళ్ళడానికి ఆటో డబ్బులు ఉండేవి కాదు ఈ రోజు దోబాయి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు ఎట్లా దగ్గర ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్ ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతుని చూసి హ్యాపీ ఫీల్ అవుతుంది ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి ఫ్రెండ్లు దొరికెళ్ళి చూత రా అదంతే కుర్రాళ్ళు అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనేరా నా సర్వీసులో నేను అంతమందిని మందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదామనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట అలా ఏం లేదు నాకు మందుల గురించి బాగానే నాలెడ్జ్ ఉంది ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి డీన్ అంకుల్ కమింగ్ స్ట్రైక్ మాకు ఏ బ్రైన్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు ఏ మైక్ చెప్పు సంకిల్ హిస్ ఆల్వేస్ రైట్ yes of నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతది అంకుల్ డ్రగ్ అయి ఉంటది ఆరే నా నేను ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళలో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే చిక్కు ఏం చేద్దాం మరి ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా పెట్టేసుకోమో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడురా వీడు కష్టపడంటరా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పద నైస్ టు మీటింగ్ అంకుల్ ప్రోగ్రెసివ్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి చాలా పెద్ద కాలేజీరా చెప్తాను మీరు కదా అంటే బాగుంది కదా కాలేజ్ బెటర్ రెస్టారెంట్ బెటర్ అండి నేనే చెప్పండి దీని గారు కలవమని ఎలా ఉంది హా అబౌట్ ఫార్మకాలజీ కదా సర్ ఏంటి సర్ అందరు నన్నే కావాలంటున్నారు రేపు నాకు ఎగ్జామ్ కూడా ఉంది అక్కడ ముందు ఓపిలో సాజాన్ ఉంటుంది వెళ్ళి తనని కలవండి మీ కోసం వస్తే సాజా దగ్గర పంపిస్తానా ఏంటి ఏం పర్లే సర్ సాజా ఏమనుకోదు ఎరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుంది రా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డర్ నయ్య ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకుని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకుని ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసిన చాలు కానీ పోయి అక్కడ పోసుకో అలాగే సార్ ఇన్ పర్సనల్ ఆబ్లిగేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ గురించి వచ్చాడు మెడికల్ షాపా ఏదో బిల్డప్ ఉన్నట్టు ఆగరా అనుకున్నాను నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ వాళ్ళే వచ్చేసారు పదండి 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 చూడ్డానికి బాగున్నావు కదా